నా సార్ మైక్ ఇది. హలో హలో అమ్మా, మీ హలో. పాములంటే చాలా మంది భయపడతారు కదమ్మా, ఎవరు కూడా భయపడకుండా నేను దాని గురించి అవగాహన చెప్తాను, మీరందరూ జాగ్రత్తగా వినండి. పాములు కనబడిన వెంటనే అందరూ కొట్టడానికి ట్రై చేస్తారు, దయచేసి ఎవరు కొట్టకండి. అన్ని పాములు విష పాములు కావు. ఇది నేను తీసుకొచ్చింది. హలో హలో, దూరం అయిపోయింది. హలో, అరే రావట్లేదురా. హలో, మీరందరూ పాముల గురించి చాలా జాగ్రత్తగా వినండి. అన్ని పాములు విష పాములు కావు. నేను ఇప్పుడు పాములు చూపిస్తూ కొన్ని మీకు చెప్పాలని చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి, సైలెన్స్ గానా మాట్లాడుద్ది. పైప్ ఎందుకు పెట్టానంటే దానికి గాలి వెళ్ళాలి కదా, మనకైనా గాలి లేకపోతే చచ్చిపోతాం. అలాగే పైప్ పెట్టి నేను తాడు కట్టాను, ఓకేనా? మీకు ఇప్పుడు చూపిస్తాను. అమ్మా సైలెన్స్ ఉండండి, సైలెన్స్ ఉండండి, మీకు కొన్ని చెప్తాను. ఇది అమ్మా, దీన్ని ఎవరు పట్టుకున్నా ఏమీ కాదు. ఎవరు సుస్మిత, సుస్మిత ఇది ఏ సుస్మిత, సుస్మిత లేదు ఇక్కడ. అమ్మా సుస్మిత రాలేదా? సుస్మిత వెళ్ళిపోయిందా? ఓకే అమ్మా, దీన్ని తెలుగులో జరిపోతు అంటారు, ఇంగ్లీష్లో ర్యాట్ స్నేక్ అంటారు, ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. ఇది ఇది నాన్ వెనమస్. కొద్ది వినండి అన్న, ఇది నాన్ వెనమస్ అంటే విషం లేని పాము. ఇది ఇది ఎవరైనా పట్టుకోవచ్చు, ఏమి కాదు.
ఇప్పుడు హలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభిన్న ఆవాసాలకు నిలయమై ఉంది. కొంచెం దగ్గర పెట్టండి. వీటిలో ఆకురాలే అడవులు, పొదలతో కూడుకున్న అడవులు, గడ్డి భూములు, లోతట్టు నేలలు, సముద్ర తీరంలో ఉన్న చిత్తడి నేలలు వంటివి ఇవి. హలో, వినబడుతుందమ్మా? వివిధ మిరమిట్లు గొలిపే హాయ్ తల్లి. వీటిలో ప్రమాదకరమైన పాములు ఉన్నాయి, కానీ ఇది మాత్రం ప్రమాదకరం కాదు. ఓకేనా? మీరు చూశారు కదా, ఇది ఏమి కరవడానికి కూడా ట్రై చేయదు, కానీ జనాలు తెలియక కొట్టి చంపేస్తున్నారు. దయచేసి పాములు రక్షించండి. Save the snakes, save the animals. అయితే నాలుగే నాలుగు పాములు ఉన్నాయమ్మా మన ఆంధ్రప్రదేశ్లో. వాటిని బిగ్ ఫోర్ గా విభజించారు. ఒకటి తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో దాన్ని ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. నెంబర్ టూ నెంబర్ టూ ఉండమ్మా నెంబర్ టూ కట్లపాము, ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు. అది కూడా విషపూరితమైన పామే. నెంబర్ త్రీ తెలుగులో రక్తపింజర, ఇంగ్లీష్లో రసల్స్ వైపర్ అంటారు. నెంబర్ ఫోర్ తెలుగులో ఇసుక పింజరి, ఇంగ్లీష్లో సాస్కేల్ వైపర్ అంటారు. ఈ నాలుగు మాత్రమే విషపూరితమైన పాములు. ఇది అంటే నీటి కోడి, వాటర్ స్నేక్ అంటారు. అవి ఏమి విషపాములు కావు. మళ్ళీ మళ్ళీ కొండలో తిరిగితే గిరినాగు అంటారు, అది కూడా కింగ్ కోబ్రా ఇంగ్లీష్ లో, అది డేంజరస్. అన్ని పాములు విషపాములు కావు. దయచేసి పాముల్ని రక్షించండి, ఎవరు కొట్టకండి. ఒకవేళ మీకు ఎవరికైనా కనబడినట్లయితే నాలాంటి వ్యక్తులకి కాల్ చేస్తే వచ్చి రక్షిద్దాము. ఓకేనా? అందరూ చూశారు కదా? ఓకేనా? బాయ్. సరేమ్మా, రైట్. ఎవరు ఒకరేరా బాబు, అందరూ సైలెన్స్ ఉండండి. ఇది ఎవరు పట్టుకున్నా ఏమీ కాదు, కానీ నన్ను స్మూత్ గా హ్యాండ్లింగ్ చేయాలి, గట్టి పట్టుకోకూడదు. ఓకే, అది వెళ్ళిపోగలరు, అలా జార విడిచినట్టు ఉండాలి, ఇంకో చేత్తో పట్టుకోవాలి. ఓకేనా? దా నా ఇక్కడ పట్టుకుదా. హలో, చూడండి అన్న, ఈ అబ్బాయి పట్టుకున్నాడు. ఏమి కాదు చూడండి, ఈ అబ్బాయి కూడా పట్టుకున్నాడు.
ఇదేమందమ్మా, అలా రౌండ్ తిరుగు, అలా రౌండ్ తిరిగినా ఏం కాదు. దీన్ని దీన్ని నోటి దగ్గర చేపట్టేసరి ఏమి కాదు, కానీ మన భయమే మనల్ని భయపిస్తుంది. ఓకేనా? అందరూ చూశారు కదా, ఓకేనా? చాలు, ఆపదు. ఇది ఒక మీకు పాముల కోసం అవగాహన చెప్పడానికి మాత్రమే నేను ఈ స్నేక్ తీసుకొచ్చి మీకు చూపించానమ్మా. దయచేసి మీకు ఎవరికి ఇటువంటివి ఎదురైనా చంపకండి, నాలాంటి వ్యక్తులకి కాల్ చేయండి. ఓకేనా? Okay, bye friends, hi, welcome back to my channel. Welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer, Tatituru village, Bheemili మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఓకేనా? ఎవరు పాము కనబడినా నాకు కాల్ చేయండి, నేను ఐదు నిమిషాల్లో అటెండ్ అవుతాను. ఓకేనా? Right, bye bye. Hi guys, ఇప్పుడు స్కూల్లో మనం అవేర్నెస్ ఇచ్చాము, దాన్ని మనం రిలీజింగ్కి తీసుకొచ్చాము. ఇవి పంటలు నాశనం చేసే ఎలకలు తింటూ బ్రతికే పాములు. వీటిని మనం చూడండి, రైతన్నలకు మేలు చేసే పాములు అండి ఇవి. ఈ పాముల్ని మనం రిలీజ్ చేసేస్తున్నాం. ఓకేనా? ఎవరికి కనబడినా సరే చంపొద్దు ప్లీజ్ అండి. అనిమల్స్ నేవ్ అనిమల్ సేవ్ జరుపుతూ ఇండియన్ ర్యాట్ స్నేక్. ఓకే అండి, దీన్ని రిలీజ్ చేసేస్తున్నాం చూడండి.